హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను eggs అయితే experiment చేయబోతున్నాను. ఇదైతే నాటుకోడి గుడ్డి, గోల్డెన్ కలర్లో ఉన్నది లైట్గా. ఇదైతే మనం షాప్లో కొనింది, డైలీ లైఫ్. ఇప్పుడు ఈ రెండిట్లో ఏది బాయిల్డ్ ఎగ్గో ఏది నార్మల్ ఎగ్గో చెప్పండి. నేను టెస్ట్ చేస్తూ చూస్తాను. అగోండి, ఎంత స్పీడ్ తిప్పినా మళ్ళీ అలా ఆపితే తిరుగుతుందంటే అది ఏ ఎగ్ అంటారో కామెంట్ చేయండి.
అదే అలా
అగోండి, అది అలా గాలిపోతే దీన్నే ఏమి ఎగ్ అంటారో కామెంట్ చేయండి. అగోండి, అలా తిప్పినా మళ్ళీ తిరుగుతుందంటే దాన్ని నార్మల్ ఎగ్ అంటారు. ఇగోండి, ఇలా ఆపేస్తే ఇది తిరగలేదంటే దీన్ని బాయిల్డ్ ఎగ్ అంటారు. ఎందుకంటే ఈ లోపల ఉన్న ఎల్లో కూడా బాయిల్ అయిపోయి ఉంటుంది. ఇది చూడండి, ఇలా ఆపినా మళ్ళీ తిరుగుతుందంటే ఆ ఎల్లో లోపల తిరుగుతున్నట్టు. ఇదైతే నార్మల్ ఎగ్. నచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.